హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Nazeer. ఈరోజు అయితే మనం చూస్తున్నామండి గుంటుపల్లిలో వచ్చిన విశాలమైన ఒక 3 BHK flat అయితే చూస్తున్నాం. 2366 SFT కలిగిన విశాలమైన ఒక 3 BHK flat ఒక గేటెడ్ కమ్యూనిటీలో అయితే రావడం అయితే జరిగిందండి. చాలామంది అయితే అడుగుతున్నారు గుంటుపల్లిలో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక బెస్ట్ 3 BHK flat కావాలని చెప్పి. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ ఫ్లాట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సో మీరు ఈ ఫ్లాట్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి గుంటపల్లిలో వచ్చిన ఒక విశాలమైన 3 BHK flat అండి. ఒక మినీ గేటెడ్ కమ్యూనిటీలో అయితే రావడం జరిగింది. మీరు చూసుకోవచ్చండి. ఎంట్రన్స్ అయితే 24 అవర్స్ మనకి సెక్యూరిటీ అయితే ఉంటారు. అది కాకుండా మనకి river view 3 BHK flat అండి. ఇది చాలా విశాలంగా అయితే ఉంటుంది. చాలామంది అయితే అడుగుతున్నారనమాట, ఒక 2000 SFTలో కావాలని చెప్పి. ప్లింత్ ఏరియా ఒక 1700 నుంచి 1800 మధ్యలో అయితే అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ 3 BHK flat మీరు చూసుకున్నట్లయితే మనకి గుంటుపల్లిలో అయితే రావడం జరిగిందండి. మెయిన్ రోడ్డు మీద అయితే ఉంటుంది, హైవేని ఆనుకొని ఉంటుంది. హైదరాబాద్ హైవేని ఆనుకొని మనకి 3 BHK flat అయితే సేల్కి రావడం జరిగింది. టోటల్ SFT వచ్చి 2366 వస్తుందండి. అండ్ ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ 111 గజాలు మనకైతే అన్డివైడెడ్ షేర్ అయితే రాయడం అయితే జరిగింది. మీకు ఎలక్ట్రిసిటీ కానీ అండ్ ఫెన్సింగ్ రావడం జరిగింది. gym ఉంది, function hall ఉంది అండ్ బూమ్ గేట్ అయితే ఉంది, విత్ RFID tag entry అయితే ఉందండి. చిల్డ్రన్ ప్లే జోన్ అయితే ఉంది. మనకి గేటెడ్ కమ్యూనిటీలో అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. సో river view కూడా ఉంటుందండి ఈ ఫ్లాట్కి అయితే. 111 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే రాస్తున్నారు ఈ ఫ్లాట్కి. ప్రపోజల్ రేట్ కనుక చూసుకున్నట్లయితే 95 lakhs rupees అయితే చెప్తున్నారండి ప్రపోజల్ రేట్. సో మంచి బెస్ట్ వ్యూ కలిగిన ఒక విశాలమైన 3 BHK flat గుంటుపల్లి వైపు కావాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. విజయవాడ బైపాస్కి కేవలం మనకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. Thank you for watching SB Associates.